తూర్పుగోదావరి జిల్లా దవలేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి వరద నీటి మట్టం పెరుగుతున్నట్లు Godavari head work division executive engineer R Kasi Vishwanath వెల్లడించారు. Dowleswaram Sir Arthur Cotton barrage వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. సోమవారం ఉదయం పది గంటలకు దవలేశ్వరం వద్ద పన్నెండు పాయింట్ రెండు సున్నా అడుగుల గోదావరి నీటి మట్టం చేరుకోవడంతో బ్యారేజ్ వద్ద నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తివేసి పది లక్షల యాభై రెండు క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేశారు.